పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ సెప్టెంబర్ ఇరవై ఆరవ తారీఖు గురువారం ఈనాటి మొదటి పఠనము ఉపదేశ గ్రంథము ఒకటో అధ్యాయము రెండవ వచనం నుండి పదకొండవ వచనం వరకు, లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనం నుండి తొమ్మిదవ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదివి ధ్యానించుదాం. ఆ కాలమున గలిలయ రాజ్య పాలకుడగు హేరోదు యేసుని గూర్చి అంతయు విని కలవరపడెను. ఏలైనా స్నాపకుడగు యోహాను మృతుల నుండి జీవంతో లేపబడినని కొందరు, ఏలియా అవతరించెనని మరికొందరు, పూర్వ ప్రవక్తలలో ఒకడు సజీవుడై లేచెనని ఇంకా కొందరు చెప్పుకొనుచుండిరి. నేను యోహాను తల తీయించి తిని గదా, మరి నేను వినుచున్న వార్తలన్నీ ఏమి ఎవరిని గురించి అయి ఉండవచ్చును అని తలంచుచు హేరోదు ఆయనను చూడగోరెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ మరొకసారి దేవుని యొక్క దీవెనలు కురిపిస్తూ దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధగా భక్తితో వినమని ధ్యానించమని ప్రాధేయపడుతూ ఉన్నాను. తల్లి గర్భంలోనే మెస్సయ్యను గుర్తించి ఆనందంతో గంతులు వేసిన యోహాను అతి పవిత్రుడు. తపస్సు చేసుకుంటూ తన వద్దకు వచ్చిన ప్రజలకు ఎలా జీవించాలో తెలియచెప్పాడు. అందులో రాజు కూడా ఉన్నాడు. హేరోదు రాజు తప్పు చేసినప్పుడు సూటిగా అతనితో చెప్పగలిగాడు. అందుకు అతని ఉంపెడగత్తె పగబట్టింది. యోహానును చంపించాలని కుట్ర పన్నింది. ఆమె మాటకు విధేయుడైన హేరోదు రాజు యోహానును శిరచ్ఛేదనం గావించాడు. ఒక విధంగా హేరోదు యోహానును చంపలేదు. యోహానే హేరోదును తన పవిత్రతతో చంపేశాడు. అయితే యోహాను చనిపోయాడు కదా అని ఊపిరి పీల్చుకున్నాడు హేరోదు. ఇంతలో యేసుక్రీస్తు గురించిన కలకలం ప్రజల్లో బయలుదేరింది. యోహాను మళ్ళీ బ్రతికి వచ్చాడు అన్న వార్త పిడుగులా హేరోదు మీద పడింది. యేసుక్రీస్తును చూడాలనుకున్నాడు. అయితే ఆ కోరిక చివరిలో తీరుతుంది. ఏదేమైనా పవిత్రత ముందు అపవిత్రత ఓడిపోవలసిందే. ఉదయించే సూర్యుణ్ణి చూసి చీకటి పారిపోతుంది. హేరోదు పరిస్థితి కూడా అలా మారిపోయింది. ప్రభు ప్రభావం ప్రజలలో ఆయనకున్న పేరు ప్రఖ్యాతులు హేరోదును కలవరపెట్టాయి. నిజం ముందు మోసం, వాస్తవం ముందు అబద్ధం, నిర్మలత్వం ముందు కపటోపాయం తలవంచాల్సిందే మరి. ప్రియ స్నేహితులారా, ఈనాటి సువార్త పఠనం ఒక గొప్ప పదాన్ని వాడుతూ ఉంది, కలవరపడెను. మరి అంతయు విని కలవరపడెను. ఎవరిని గూర్చి ఎవరు కల కలవరపడ్డారు అని మనం ధ్యానిస్తే, గలిలయ రాజ్య పాలకుడు హేరోదు, మరి హేరోదుకి మించిన రాజు అప్పట్లో లేరని మనం చెప్పాలి. హేరోదు శక్తిమంతుడు, బలవంతుడు, అంతేకాకుండా ధనవంతుడు కూడా. మరి అటువంటి గొప్ప వ్యక్తి సాధారణమైన యేసుని గూర్చి విన్నాడంట. మరి ప్రభువుని చూసిన యెడల ఆయనకి కిరీటం లేదు, ఆయనకి రాజ్యం లేదు, ఆయనకి సింహాసనం లేదు, మరి పరిచారకులు లేరు. అయినా కానీ ని నిరాడంబరత్వంగా ఉన్న క్రీస్తును హేరోదు చూస్తూ ఉన్నాడు. చూశాడు, విన్నాడు, కలవరపడటం మొదలుపెట్టాడు. ఎందుకనగా హేరోదు రాజు హృదయంలో ఉన్నది అబద్ధం, మోసం, మరి అసూయ, నరహత్య, అన్నిటికంటే ఇంకొక విషయం వ్యభిచారం. మరి రాజ్యపాలకుడైనప్పటికీ ఇలాంటి పాడు పనులు చేస్తూ ఉన్నాడు. మరి స్నాపకుడు యోహాను చూసినట్లయితే ఆయన తల్లి హృదయంలోనే పవిత్ర ఆత్మచే భద్రపరచబడ్డాడు. మరి అటువంటి వ్యక్తిని చంపించినందువల్ల హేరోదు ఎంతో మదన పడుతూ ఉన్నాడు. మరి ఆ మదనలోనే యేసుక్రీస్తును చూస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు చేసిన అద్భుతాలను వింటూ ఉన్నాడు. మరి ఆ అద్భుతాలు ఈ లోకంలో ఎవరూ చేయలేనటువంటి మహోన్నతమైన కార్యాలు, మరి ఏ రాజు ఏ రాణి కూడా చేయలేనటువంటి కార్యాలు. మరి హేరోదును మించినటువంటి ఒక రాజు ఉన్నాడు అని యేసు ప్రభు పుట్టినప్పుడే హేరోదు తెలుసుకున్నాడు. అటువంటి రాజు నాకంటే ఎక్కువ వాడు ఉండకూడదు అని యేసు ప్రభు మరి రెండు సంవత్సరాలుగా బాలుడిగా ఉన్నప్పుడే చంపదాల్చాడు. మరి ఈనాడు ఆయన గురించి వినాలని అనుకుంటూ ఉన్నాడు. ఎందుకు అనగా ఆ ప్రభువు చేస్తున్నటువంటి గొప్ప కార్యాలు ఈ లోకంలో ఎవ్వరూ చేయలేరు అనేటువంటి విషయాన్ని హేరోదుకు అర్థం అయింది. మరి ఈ ప్రభువు ఎవరు, అసలు ఈయన ఎందుకు వచ్చాడు, ఈయన చేస్తున్న కార్యాలు ఏంటి అనేటువంటి విషయాలు ఆయనలో పదే పదే మననం చేస్తూ ఉన్నాడు. పదే పదే జ్ఞాపకం వస్తూ ఉన్నాయి. ఎవరు ఈ గొప్ప వ్యక్తి, ఎవరు ఈ గొప్ప వ్యక్తి అని ఆఖరికి చివరి రోజుల్లోనైనా ప్రభువుని చూడాలని ఒక ఆశను మిగుల్చుకున్నాడు. ప్రియా స్నేహితులారా, మరి మనం కూడా హేరోదు వలె చివరి రోజుల వరకు ఎదురు చూడకుండా ఇచ్చిన ప్రతి నిమిషం, ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి సంవత్సరాన్ని కూడా ప్రభుని, ప్రభు యొక్క దివ్య దర్శనం ద ఇచ్చేటట్టు దర్శించాలని కోరుకుందాం. మరి ఆ దర్శనంలో ఉంది ప్రభు యొక్క ఆనందం.